Welcome to Satya kitchen. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. ఈ మటన్ కర్రీ అన్నం, చపాతీ, రోటీ, పులావులేకి అద్దరిపోతుందండి. మరి ఈ రుచికరమైనటువంటి మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే ఒక కుక్కర్ తీసుకొని శుభ్రం చేసుకున్నటువంటి మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవన్నీ కూడా మటన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానివ్వాలి. ముదురు ఏట మాంసం అయితే ఒక 2 విజిల్స్ ఎక్కువనే కొట్టించుకోండి, సరిపోతుంది. చూద్దాము, విజిల్ చల్లారిపోయింది. దీన్ని మనం ఒక సైడ్కి ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగాలి. ఉల్లిపాయలు మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయేంత వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ కేజీకి ఎంత కావాలో అంత మాత్రమే తీసుకోండి, ఎక్కువ వద్దు. ఈ ఆకుకూరలు కూడా బాగా మగ్గేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆకుకూరలు మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం కుక్కర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత వేసుకొని కారాన్ని కూడా బాగా తాలింపులో మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, తాలింపు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకున్నటువంటి మటన్ని తాలింపులో వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం.
తాలింపు అంతా కూడా ముక్కలకు పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా కొద్దిగా నీళ్ళు పోసి కుక్కర్ కడిగి వేసుకుంటున్నానండి. మీకు గ్రేవీ ఎంత కావాలో దానికి అనుగుణంగా వాటర్ వేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం. కొద్దిగా ఉప్పు తక్కువైందండి, నేను ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా ఉడికిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ మటన్ని ఉడికించుకోవాలి. చూడండి, మటన్ ఉడుకుతూ దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకుందాం. ఎండు కొబ్బరి పూర్తిగా ఆప్షనల్ అండి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.